బియ్యం వచ్చినాయి సార్, కూరలు వచ్చినాయి సార్ అని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
నేను చెప్పింది ఇట్లా ఆహారానికి సఫర్ అవుతున్నారు వాళ్ళు, బియ్యం డబ్బులు లేవు వాళ్ళకి.
అది. హ్మ్. హ్మ్.
ఇది అంటే రాత్రికి రాత్రి వాటర్ ట్యాంకర్లు వెళ్ళి కరెక్ట్గా ఆ దెబ్బతో ఆ పాడేరు ఆ ఏజెన్సీ చరిత్రలో అతి ఎక్కువ మరణాలు జరిగింది అప్పుడే.
హ్మ్.
అలాగే కంట్రోల్ అయింది ఆ తర్వాతనే. అప్పుడే ఇతను ఒక కొత్త సిస్టమ్ తీసుకొచ్చాడు, ఫుడ్ బ్యాంక్ సిస్టమ్ అని.
హ్మ్.
ప్రభుత్వం 50 బస్తాలు 100 బస్తాలు బియ్యం అక్కడ ఉంచేస్తుంది.
హ్మ్.
వీళ్ళకి అక్కడ కనుక బియ్యం లేకపోతే ఆ బియ్యం వాడేసుకోవచ్చు.
ఓకే.
వాడేసుకుని మళ్ళీ వీళ్ళకి పని వచ్చినప్పుడు, ఆ డబ్బులు వచ్చినప్పుడు ఆ బియ్యం జమేస్తారు, రేషన్ వచ్చినప్పుడు అట్లాగా.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
అలాంటి ఒక చక్కటి సిస్టమ్ ఇది ఎవడు ఆలోచిస్తాడు? ముఖ్యమంత్రులు ఆలోచిస్తారా?
నిజంగా ఒక ఐఏఎస్ అధికారి తలుచుకుంటే చాలా చేయొచ్చు.
జెన్యూన్గా అద్భుతంగా చేయించండి, ప్రజలకి చెయ్యాలి.
చేయొచ్చు.
నేను చూసినటువంటి అనేక మంది ఐఏఎస్లు ఐపీఎస్లు, ఇప్పుడు నేను అదే చెప్తా, డాక్టర్ డిటి నాయక్ లేకపోతే ఏబి వెంకటేశ్వరరావు కూడా నేను సిన్సియర్ ఆఫీసర్గానే చూసా, చెడ్డ ఆఫీసర్గా చూడలేదు.
హ్మ్.
నేను అప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు అప్పుడు కూడా చెప్పాను, సిన్సియర్ ఆఫీసర్ ఆయన మీద నెగిటివ్ అంటున్నారు, పెద్ద పెద్ద రౌడీల్ని బొక్కలో దోసినోడు విజయవాడలో అన్నటువంటిది.
హ్మ్.
అట్లాగే సురేంద్ర బాబు అయినా, లేకపోతే కనుక ఐఏఎస్లో బిఆర్ మీనా కావచ్చు, లేకపోతే ప్రవీణ్ ప్రకాష్ కావచ్చు, రజత్ భార్గవ కావచ్చు, అరవింద్ కుమార్ కావచ్చు, నవీన్ మిట్టల్ కావచ్చు, ఇట్లా ఆఫీసర్లను సిన్సియర్ చూసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఇప్పుడు వాళ్ళల్లో కొంతమందిని చూసి కరప్షన్ కేసెస్ మీదనంటే నాకు బాధేస్తుంది.
హ్మ్.
అది వాళ్ళు మారారా అంటే తర్వాత అబ్జర్వ్ చేస్తుంటే కనబడుతుంది ఏంటంటే, ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టు చేస్తారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ మీద నెక్స్ట్ వచ్చే ప్రభుత్వాలు కడుపు పంటతో ఇప్పుడు కేసీఆర్ని ఏం పీకలేక అరవింద్ కుమార్ని వెంటాడుతున్నాం, jagan ఏం పీకలేక తీసుకొచ్చి ఇక్కడ ఐపీఎస్ ఆంజనేయులను లేకపోతే ఇంకొకళ్ళని ఇబ్బంది పెడుతున్నాం, చంద్రబాబుని ఏమీ చేయలేక ఏబి వెంకటేశ్వరరావు మీదకి వెళ్ళాము.
హ్మ్. అదే గదా! హ్మ్.
ఇట్లాగా అధికారులు హింసిస్తున్నాం మనం.
హ్మ్.
బట్ ఆ అధికారులు నిజంగా సిన్సియర్గా చేసే వాళ్ళని ఇవాళ.